వాళ్ళ నాన్న భార్యకుడు అనేది కొంత నా టాపిక్ బయట నుంచి నా చెవులు వినపడదు. అట్లా నేను బాప్టిజం తీసుకొని మా నాన్న నన్ను బాగా పెంచుకున్నాడు, నన్ను బాగా కాపాడాడు. చిన్నప్పుడు నాకు టీబీ జబ్బు వచ్చింది. నేను ఇంతటి వాడిని అంటే మయ్యే కదా, నేను బాప్టిజం తీసుకోను, నేను చర్చికి వెళ్తాను, మా నాన్న బాగా చూసుకుంటాను. అప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు ఒక దర్శనంలో, ఇప్పుడు నువ్వు ఇట్లా ఉన్నావు, ఈ మూమెంట్లో లేదా ఇప్పుడు ఈ సమయంలో చనిపోతే నువ్వు ఎక్కడికి పోతావో తెలుసా అన్నాడు. నాకు చూపించి ప్రభు అన్నాడు. అగ్నిగుండం తీసుకెళ్ళాను నన్ను అక్కడికి. తీసుకెళ్ళి అక్కడ ఎవరెవరు ఉన్నారంటే మీరు నమ్మాలి, ఈవిడ దైవజనులు కూడా చూస్తారు, నన్ను ప్రేమించే దైవజనులు దాదాపు వెయ్యి మంది దాకా కనపడుతున్నారు. వెయ్యి మందిలో ఆరు వందల మంది పాస్టర్లు ఉన్నారు. ఆరు వందల మంది పాస్టర్లు ఉన్నారు. ఏంది వీళ్ళు పాస్టర్లు కదా అంటే, లేదు లేదు, వీళ్ళు నా మాట వినకుండా వాళ్ళ చిత్తానుసారంగా ప్రకటన చేశారు, ఇది నా మాట, నా సేవకులు కదా అన్నాడు ఆయన. అక్కడి నుంచి పరదేశికి తీసుకెళ్ళాడు. అక్కడ మన పితరులైన పెద్దలందరూ కూడా చాలామంది ఉన్నారు. ఉంటే వాళ్ళు ఎవరంటే, నీకంటే ముందు నన్ను నమ్ముకున్న వాళ్ళు, ఇక్కడ ప్రశాంతంగా ఉంటుంది, నీకు ఏది కావాలి అన్నప్పుడు చూ చూస్తే నరకానికి పోలేం కదా అని చెప్పి నేను నన్ను నువ్వే కావాలి యేసయ్య.
అవును.
అందుకని అప్పుడు ఒక పాట రాసుకున్నాను. చీకటిలో ఉన్న నన్ను ఓ ప్రభువా నీ మందిరానికి నడిపావయ్యా, పాపములో ఉన్న నన్ను ఎంతగానో ప్రేమించవు అని అప్పుడు పాడుకునేవాడిని. అయితే ఎమ్మటే నరసరాజు మా అన్నయ్య దగ్గర పోయి నేను బాప్తిసం తీసుకుంటాను అని చెప్పి అక్కడ ఒక పాస్టర్ గారు ఈ ఏరియాలో బాపట్ల ఏరియా మా పాస్టర్ గారి దారా ఏదాసు అయినప్పుడు అక్కడ మాకు సేవకు వచ్చాడు. ఆయన దగ్గర బాప్తిసం తీసుకున్నాను.
ఓకే. ఇంకోటి ఏంటంటే, నాకు ఇయ్యము మీ మీకు ఇస్తా అన్నావు కదా, అంటే మీరు దేవుడిని నమ్ముకున్న తర్వాత మీ టాటర్లు అందరూ తీసుకెళ్ళిపోయారు. మీరు దేవుళ్ళకి వచ్చిన తర్వాత అన్ని అంతకంత రెట్టింపు వచ్చినాయా?
నేను ఒక మాట చెప్తా, దానికి కూడా ఈ మధ్య మా నాన్న కూడా అన్నాడట, వాడు సేవకు పోయేటప్పుడు అంత ఉంది కదా అని.
ఉమ్.
రెండు తాటర్లు కలిసి పొలం అంతా కలిసి కోటి రూపాయలు ఉంటుంది, కోటి రూపాయలు ఉంటుంది అనుకో. ఒక మనిషి విలువ ఎంత?
చాలా విలువ ఉంది. ఆ విలువ ఏందో నేను తెలుసుకున్నాను సేవకు వచ్చిన తర్వాత. అంత మాత్రమే కాకుండా నేను తెలుసుకోవడమే కాకుండా ఏడు వందల మందికి సర్వోన్నతుడైన దేవుని చూపించి దేవుని వైపు నడిపించే ఒక గొప్ప సాధనగా నేను మారాను. నేను మా తాటలతో పాటు మా పొలంతో పాటు ఉన్నప్పుడు నిద్రే పట్టేది కాదు. అది చంపాలా ఇది చంపాలి అనుకున్నాను. ఇప్పుడు ఇంత దూరం వచ్చానంటే ఎంత గొప్ప భాగ్యం.
అవును.
రాత్రి మీరెంత నన్ను ప్రేమించారు. నేను సేవకు వచ్చినప్పుడు కాళ్ళకు చెప్పులు కూడా లేవు, బోవక లేని రోజులు ఉన్నాయి. రెండు సంవత్సరాలు ఒక నెల పదిహేను రోజులు నేను ఒక్క పూటతో బోధినా, ఒక్క పూటే. నా మా విశ్వాసులు అందరూ తెలుసు. నేను తింటే మా పిల్లలకు సరిపోదు, అందుకని మా పిల్లలు తిన్న తర్వాత ఉండదే తినేవాడిని సాయంత్రానికి. పెరిగిన బియ్యం మా నాన్న మాకు ఇవ్వలేదు.
దేవుణ్ణి నమ్ముకోక ముందు, సేవకు వచ్చిన తర్వాత.
సేవకు వచ్చిన తర్వాత ఆ సాట్లన్నీ నేర్పాడు మాకు. పౌలు అంటాడు కదా, నా సాధనగా అతను మార్చుకున్నాను అన్నాడు పౌలు అన్నట్టు దేవుడు నాకు చూపిస్తూ వచ్చాడు. దేవుని చిత్తం అయితే నేను కోటి రూపాయలు పోయి ఉంటుంది నాది మొత్తం. ఎవరైతే లైవ్